macherla మున్సిపల్ కార్యాలయం నందు బుధవారం ఏర్పాటు చేసిన బడ్జెట్ సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పట్టణాభివృద్ధి పనులకు సంబంధించి అలసత్వం వహించకుండా వెంటనే పనులు పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలని తెలిపారు. బదిలీపై వెళ్తున్న మున్సిపల్ కమిషనర్ రమణబాబును ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సన్మానించారు. పార్టీ ఒప్పందం ప్రకారం macherla మున్సిపల్ కోఆప్షన్లుగా ఇప్పటివరకు కొనసాగినటువంటి అనంతరావమ్మ, యాసిన్ స్థానంలో షేక్ అంగర్ బాషా, బిజ్జం నాగలక్ష్మిని నియమిస్తున్నట్లు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమం మున్సిపల్ చైర్మన్ చిన్న ఏసోబు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇదే స్ఫూర్తితో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. పార్టీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు మంచి పార్టీ పరంగా కూడా సముచిత స్థానం. ఈరోజు ఒక పార్టీ నిర్ణయం మేరకు ఈరోజు ఒక ప్రత్యేకంగా కూడా పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా కోఆప్షన్ మెంబర్గా ఉన్న సోదరి అనంతరామమ్మ, మిత్రుడు యాసిన్ ఇద్దరికి కూడా ఆ రోజు రెండున్నర సంవత్సరాలు కోఆప్షన్ అని చెప్పడం జరిగింది. దానికి పార్టీ నిర్ణయం మేరకు మీ అందరి సమక్షంలో ఏదైతే మనం ఆ రోజు అనుకున్నామో అనుకున్న విధంగా ఈరోజు అనంతరామ ప్లేస్లో ఈరోజు బిజ్జం నాగలక్ష్మి సోదరి పోయిన కోవిడ్ అప్పుడు చనిపోవడం జరిగింది. అది దురదృష్టవశాత్తు ఆమె చనిపోయింది. తర్వాత చైర్మన్ చైర్మన్ గారు నాయకులందరూ కూర్చొని అది ఏం ఏం చేద్దాం అనేది తర్వాత కూడా ఒకసారి మాట్లాడుకొని నిర్ణయం తీసుకునే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా మీ అందరికీ పార్టీకి సహకరించి పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఈరోజు పార్టీ అంగార్ భాష పార్టీకి అధికారికంగా ఈ రోజు నుంచి కోఆప్షన్ అది ప్రొసీజర్ ప్రకారం మనం ఇక్కడి నుంచి పంపించాలి, మున్సిపాలిటీ నుంచి పంపించేసి అఫీషియల్ గా అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది రొటీన్ గా అవుతుంది. వాళ్ళిద్దరిని కూడా ఇక్కడికి రావాలని కోరుతాం.
తిరిగిన చోట ఐరన్ స్తంభాలు ఉన్నాయి, అవి కూడా రిమూవ్ చేయమని చెప్పిన కొన్ని చోట్ల రిమూవ్ చేసి చేస్తా ఉన్నారు. అవి ఇంకా రిమూవ్ చేయని ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే అవి ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరైతే కౌన్సిలర్ మిమ్మల్ని అడుగుతారు. రేపు వర్షాకాలం వచ్చినప్పుడు పొరపాటున చేతిలో మన చేతిలో కాకపోతే ఇమీడియట్ గా కూడా చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేయమని కోరుతా ఉన్నాను. ఏదైనా అంతిమంగా మనం ఏం చేయాలంటే పబ్లిక్ మన చేతిలో సర్వీస్ చేయాలి, పబ్లిక్ ని కన్విన్స్ చేసుకోవాలి, మనందరం పని పని చేయాలని కోరుతా ఉన్నాను. అలాగనే మీ కమిషనర్ గారు కూడా ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతా ఉన్నారు, ఈరోజు రిలీవ్ అవుతా ఉన్నారు. కొత్త కమిషనర్ గారు వస్తారు. కొత్త కమిషనర్ గారితో కూడా మన కోఆర్డినేషన్ మీటింగ్ ఒకసారి పెట్టుకొని అంతిమంగా మనం ఒకరికొకరు తోడుగా పనిచేయాలని కోరుతున్నాం.
చారి గారు వస్తానన్నా కొంచెం బయట సరుకు బయటికి. మీరు హడావుడి పడకూడదు.